నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, శుక్రగ్రహం మారడం వల్ల ఏ రాశుల వారికి అశుభాలు కలిగే అవకాశం ఉంది, ఏ రాశుల వారికి శుభాలు కలిగే అవకాశం ఉంది గురుగారు? సొంతిల్లైన తులారాశిలోకి వెళ్ళి ఒక ఇరవై ఐదు రోజుల వరకు అక్కడే ఉంటాడు అని అన్నారు, ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. లక్ష్మీదేవి అంటే మనకు గుర్తొచ్చేది శుక్రుడు. శుక్రగ్రహ జాతకుడు అంటారు. అంటే శుక్రగ్రహం మహర్దశ వచ్చిందిరా, శుక్ర మహర్దశ వచ్చింది, వీడు అత్యంత యోగాన్ని భోగాలన్నీ అనుభవించేస్తాడంటారు. తప్పకుండా అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మేషాదిగా వృషభము రెండవ స్థానం, ధనస్థానము అంటారు దీన్ని. ఈ ధనస్థానానికి అధిపతి శుక్రుడు, లక్ష్మీదేవికి ప్రియకరుడు. సప్తమము కలత్రకారకుడు. ఒక స్త్రీ ఒక స్త్రీ గ్రహము, స్త్రీ తత్వానికి కారకుడు ఆయన శుక్ర శుక్రుడు. ఆయన వివాహానికి ముఖ్యంగా పురుషులకి వివాహం అవ్వాలంటే శుక్రుడు అనుకూలంగా ఉంటేనే అవుతుంది.
ఓకే.
శుక్రుడు సరిగ్గా లేకపోతే జన్మజాతకాలలో వీళ్ళకి వివాహం కాదు, వివాహం కాదు.
మగవారికి వివాహం అవ్వదు.
వివాహం
అవ్వకపోవడానికి కారణాలు కూడా ఇవే.
అదే శుక్రుడు సరిగ్గా జన్మజాతకంలో రకరకాలు ఉంటాయమ్మ. దీంట్లో శుక్రుడు ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు రకరకాలుగా చర్యలు ఉంటాయి వీళ్ళకి, మగవాళ్ళకి. రాహువుతో సంబంధం కలిగిందనుకోండి, ఇంటర్నల్గా వాళ్ళకి ఎన్నో రకాలైనటువంటి స్త్రీలతో సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. దానివలన కుటుంబాలు చీలిపోతాయి.
ఓకే.
లేకపోతే మోసపూరితమైనటువంటి చర్యల వలన కూడా వీళ్ళు నష్టపోయే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక స్త్రీ పగబట్టి స్త్రీ లేదా శపించడం ద్వారా, ఇప్పుడు కొంతమంది మోసం చేస్తారు, పురుషులు స్త్రీలను మోసం చేస్తారు.
అవును.
అప్పుడు స్త్రీ లోపల బాధపడితే అదే శాపము అంటారు. మనకున్న నవశాపాల్లో పితృశాపాలు అవే చెప్పుకుంటూ పోతారు, కానీ స్త్రీ శాపము గొప్పది. స్త్రీ శాపము ఉండాలన్నా కూడా వీళ్ళ జాతకాల్లో, పురుషుల జాతకాలలో శుక్రగ్రహం సరిగ్గా లేకపోయినా, శనితో కానీ రాహుతో కానీ సంబంధ బాంధవ్యాలు ఉన్నా కూడా కంపల్సరీ ఈ శుక్రగ్రహానికి సంబంధించిన దోషము వీళ్ళని వెంటాడుతూనే ఉంటుంది.
అది ఒక వైపున శ్రీ శాపం లాగా కూడా మారుతుంది.
ఇంట్లో ఒక రకంగా అమ్మ మీరు చెప్తే విన నమ్మరు, కానీ భార్యని సరిగ్గా చూసుకోకపోయినా, భార్య కోరికని సరిగ్గా తీర్చకపోయినా, స్త్రీ భార్య అయిన తర్వాత మనసులో బాధపడితే ఆ భర్తకి మంచిది కాదు, శుభం కాదు. అది పెద్ద స్త్రీ శాపము, సతీ శాపం అని కూడా అంటారు.
ఓకే.
పత్ని అంటారు కదా, పత్ని శాపము కూడా ఉంది. అంటే స్త్రీ శాపము వేరు, పత్ని శాపం పెళ్ళైన తర్వాత కలిగి, అంటే వాళ్ళు బాధపడితే వీళ్ళకి నష్టమే, లక్ష్మీదేవి పోతుంది వాళ్ళకి.
పత్ని శాపం వేరు.
ఇంట్లో భార్య ఎప్పుడైతే కలకల్లాడుతూ ఉంటుందో, భార్యని ఎవరైతే తిట్టకుండా, ఎవరైతే గనక ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటారో ఉన్నంతలో వారికి లక్ష్మీదేవి ఉన్నట్టే లెక్క. కోట్లు అక్కర్లా, ఆవిడ ఉండటమే లక్ష్మీదేవి. మరి అలాంటి ఆ కాల కలత్రకారకుడైనటువంటి ధనకారకుడైనటువంటి శుభకారకుడు వాహన యోగం ఉండాలన్నా, పురుషుడు కానీ స్త్రీ కానీ ఏదైనా ఒక బంగారము లేకపోతే వెండి పళ్ళాలు కానీ, వెండితో సంబంధం కానీ బంగారంతో సంబంధం కలగాలన్నా, రత్నాలు, కొంతమంది వజ్రాల హారం చేయించుకుంటూ ఉంటారు, వజ్రాల వాచి ధరిస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
అంటే వజ్ర యోగం ఉండాలన్నా కూడా శుక్రుడు అనుకూలంగా ఉండాలి.
ఓకే.
అత్యంత భోగమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే శుక్రగ్రహ జాతకుడు. శుక్రుడు బాగుంటేనే, బాగాలేకపోతే వాడి జీవితం అంతే.
హుహు. హ్మ్. హ్మ్.
పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళైనా పెటాకులు అవుతూ ఉంటాయి, బంగారం బంగారం పోతూ ఉంటుంది, ఎప్పుడు అమ్ముతూ ఉంటాడు, లేకపోతే కేసుల్లో ఇరుక్కుంటూ ఉంటాడు. ఈయనది శుక్రగ్రహము తులారాశి అనేటటువంటిది న్యాయస్థానానికి సంబంధించినదమ్మా. మనకున్న పన్నెండు రాశుల్లో తులారాశి అనేటటువంటిది న్యాయస్థానాలని, న్యాయవాదులని, జడ్జీలని వీళ్ళని సూచించేటటువంటి అక్కడే ఉంది కదా.
హుహు. హ్మ్.
తులా అంటే ఏంటమ్మా?
హ్మ్.
బ్యాలెన్సింగ్.
అవును. హ్మ్.
రెండు అమ్మవారు తూకం వేస్తూ ఉంటారు కదా.
తులం వేస్తూ ఉంటారు. ఆ!
అంటే వీళ్ళు ఏంటంటే ఈ రాశిలో శుక్రుడు ఉండటం వలన, సొంత ఇంట్లో ఉండటం వలన చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి.
ఓకే. హ్మ్.
వాళ్ళల్లో ముఖ్యంగా మిథున రాశి.
హ్మ్.
మీరు అడిగారుగా శుభగ్రహం ఎవ శుభ ఎవరికి ఏ రాశుల వాళ్ళకి శుభాలు జరుగుతాయి అంటే మిథున రాశి.
శుభ ఫలితాలొస్తాయని. హ్మ్. హ్మ్.
మిథున రాశి వారికి శుక్రుడు పంచమంలో ఉన్నాడు, ప్లస్ పన్నెండవ స్థానాధిపతి పంచమాధిపతి.
హ్మ్.
పంచమం అనేటటువంటిది ఏంటంటే వీళ్ళ యొక్క మనో ఏకాగ్రతని, మనో కేంద్రీకరణని, మంచి ప్రేమని, వాత్సల్యాన్ని, ప్రేమకి సంబంధించిన అన్ని ఇంటర్నల్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఈ యొక్క ఐదో స్థానంలో ఉంటాయి.
హుహు.
విద్యని, జ్ఞానం, ముఖ్యంగా జ్ఞానానికి సంబంధించింది. అట్లాగే పూర్వజన్మల్లో ఈ జన్మల్లో చేసుకున్న పుణ్యం కూడా ఈ ఐదో స్థానంలోనే ఉంటుంది. అవన్నీ కూడా ఈ మిథున రాశి వారికి ఈ నెల రోజుల నవంబర్లో చక్కగా మూటగట్టి ఆ శుక్రుడు ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా లవ్ ఎఫెక్షన్స్, ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకుంటామని చెప్పి అనుకుంటామని చెప్పి ఎవరైతే ప్రేమించుకుంటారో వారికి అనుకూలమైనటువంటి సమయం మిథున రాశి వారికి జరుగుతుంది.
హ్మ్. ఓకే.
శుక్రగ్రహ అనుగ్రహం జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సమయంలో వీరు ఎక్కువగా స్త్రీ గ్రహం కాబట్టి ఆధిపత్యం కూడా లక్ష్మీదేవినో, కనకధారా స్తోత్రాన్నో, అష్టలక్ష్మి స్తోత్రాన్నో చదువుకోవడం ద్వారా ఇంకా బలం పెరిగి ధనంగా, ముఖ్యంగా షేర్స్, సెన్సెక్స్ ఇవన్నీ కూడా తెలియకుండానే గోల్డ్ ఈ రేట్లు ఇవన్నీ గోల్డ్కి ఆయనే, బంగారు ఆభరణం అంటే ఆయనే, వజ్రాలు ఇవన్నీ కూడా రేట్లు చక్కగా
చదువుకోవాలి. హ్మ్. హ్మ్. పెరుగుతున్నాయి.
పెరిగే అవకాశం ఈ శుక్రుడు ఇస్తూ ఉంటాడు. సొంత ఇంట్లో ఉన్నాడుగా, కొనేవాళ్ళు కూడా అట్లాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి కర్కాటక రాశి. కర్కాటక రాశికి నాలుగో స్థానము. వాహనము గృహము తప్పకుండా కొనటానికి ఈయన అవకాశం ఇస్తున్నాడు శుక్రగ్రహం అక్కడ కంపల్సరీ నాలుగో స్థానం.
ఓకే. మంచిగుంటుందని చెప్పుకోవచ్చు. ఓకే. హ్మ్. హ్మ్.
విద్యార్థులకి ఎవరైతే కొంతమంది ఫ్యాషన్ డిజైనర్స్ అని, జ్యువెలరీకి సంబంధించి, లేకపోతే రత్నాలు పరీక్ష చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే కొంతమంది వాటరీ బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే శుక్రుడికి సంబంధించిన బిజినెస్లు, చేనేత వస్త్ర కార్మికులు కానివ్వండి, లేకపోతే బట్టలు అమ్మేటటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఈ శుక్రుడు సంబంధించినవి కాబట్టి నాలుగో స్థానం సౌఖ్యస్థానం కాబట్టి మాతృ సౌఖ్యము, తల్లి వలన ఏదైనా లాభాలు కలిగే అవకాశము, చక్కగా శుక్రగ్రహం వలన వీళ్ళకి చక్కగా అమృత సౌఖ్యం లభిస్తుందని చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
గృహయోగము, వాహనయోగము, ఉన్నత విద్యాయోగము ఇవి లభిస్తాయి.
హ్మ్.
ఇంకొకటి సింహరాశి. సింహరాశికి మూడో స్థానంలో శుక్రుడు ఉండటం ఈ నెలలో వీరికి విశేషం. చక్కటి ప్రయాణాలు, భార్యతో కలిసి కొత్త కొత్త విషయాల గురించి మాట్లాడుకోవటము, ఉద్యోగాలకి సంబంధించిన విషయాలలో కొన్ని చిన్న మార్పులు కలగటము, ఏదైనా ఈ ఇంటి ఈ ఇల్లు మనకి సౌఖ్యంగా లేదు, ఇంకో ఇల్లుకి వెళ్దామని చెప్పి భార్యాభర్తలు అనుకొని చక్కగా వేరే ఇళ్ళకి వెళ్ళటము, ప్రయాణాలు అధికంగా చేయటము, అంటే ఒక రకమైన ఆనందోత్సాహాలతో చేసే ప్రయాణాలు, అమ్మవారి క్షేత్రాలకు వెళ్ళటము, ఇవన్నీ చేస్తూ చక్కగా వీరికి వీరు ఏంటంటే ఈ శుక్రగ్రహం మూడో స్థానంలో ఉండటం ద్వారా వీరు మనసులో ఉన్నటువంటిది ప్రకటితం చేసి చక్కటి దాన్ని ఆదాయంగా మార్చుకునే వనరుగా కూడా ఈ శుక్రగ్రహం వీరికి అనుగ్రహిస్తోంది, అనుకూలంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అనుకూలంగా ఉంటుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ సంకల్ప సిద్ధి కలుగుతోంది ఎవరికి?
హ్మ్.
సింహరాశి వారికి. ఇక కన్యారాశి వారికి అయితే మిగతా గ్రహాలు ఎటు అనుకూలిస్తున్నాయి. ఇప్పుడు మహానుభావుడు శుక్రుడు రెండో స్థానము, అందరికీ ఏం కావాలి?
హ్మ్.
డబ్బు.
అవును.
బాబు నీకేం కావాలంటే పిల్లాడు కూడా డబ్బు కావాలంటాడు.
డబ్బే అంటారు.
ఆ ధనస్థానంలో సొంత ఇంట్లో శుక్రుడు కూర్చున్నాడంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన భాగ్యాధిపతియే ధనస్థానంలో కూర్చున్నాడు. కన్యారాశి వాళ్ళకి తండ్రి వల్ల రావచ్చు, భార్య అన్నదమ్ముల నుంచి కావచ్చు, అంటే బావమరిది నుంచి డబ్బులు రావచ్చు, తండ్రి యొక్క ఆర్జితం ద్వారా రావచ్చు, వీళ్ళు పెట్టిన పెట్టుబడుల్లో విపరీతమైన లాభాలు కావచ్చు, భాగస్వాములు అనుకూలంగా ఉండి వీళ్ళకి అనుకోకుండా లాభాలు రావచ్చు. ఎటు చూసినా మంచి భోజన సౌకర్యము, విందులు, వినోదాలు, విలా సొంత అంటే కుటుంబంలో వాళ్ళతో అనుకూలంగా ఉంటూ చక్కటి డబ్బుని ఎర్నింగ్గా చేయటం, సంపాదించటం, అట్లాంటివి కన్యారాశి వాళ్ళకి శుక్రగ్రహం చాలా అనుకూలిస్తోంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకొకటి ఆ రాశిలోనే తులారాశి. తులారాశి వారికి అయితే కనుక ఆరోగ్యము బాగుంటుంది.
ఆహా!
అనుకున్న ప్రతి విషయంలో వాళ్ళకి వ్యక్తిత్వ స్వభావం ఇంకొంచెం వెదజిల్లుతుంది. అట్లాగే వీరు ఎక్కువగా ఎవరో ఒకళ్ళు స్త్రీలతో చక్కగా మాట్లాడుతూ వీళ్ళ యొక్క వ్యక్తిత్వ స్వభావాలు వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకి కావలసినటువంటి పనులు కొన్ని ఉంటాయి, ఆర్థికపరమైనటువంటి విషయాలు, వాటిల్ని నెరవేర్చుకునే శక్తి స్త్రీలకైనా పురుషులకైనా ఉండే అవకాశం ఈ తులారాశి వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే ఒక రకంగా చెప్పాలంటే వివాహానికి కూడా అనుకూలమైన పరిస్థితి అని చెప్పుకోవాలి. శుక్రుడు జన్మరాశిలో ఉన్నారంటే వీళ్ళ కోరికలన్నీ, సరదాలు, కోరికలు, స్త్రీ సౌఖ్యాలు కావచ్చు, ధన సౌఖ్యము కావచ్చు, అన్ని రకాల సౌఖ్యాలు వీళ్ళకి సమృద్ధిగా దొరుకుతున్నాయి. ఎవరికి? తులారాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వారికి పన్నెండులో ఉన్నాడు కాబట్టి కాస్త కొత్త ప్రదేశాల యందు మక్కువ కలగటము, భార్యాభర్తల మధ్య చక్కగా అనుకోని వెళ్ళటము జరుగుతుంది. కాకపోతే కొంచెం ఆ భార్య ఆరోగ్యం పట్ల లేకపోతే భర్త ఆరోగ్యం పట్ల ఆర్థిక పరంగా కొంచెం ధన నష్టం అయితే కలుగుతుంది.
హ్మ్. ఓకే.
స్త్రీ సౌఖ్యం, ఎందుకంటే స్త్రీ గ్రహం కాబట్టి పురుషులకే ఎక్కువ వర్తిస్తుంది కాబట్టి కాస్త స్త్రీ సౌఖ్యము భార్యా సౌఖ్యము లభిస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా.
అవును. హ్మ్.
ఇంకొకటి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి డైరెక్ట్గా లాభంలోనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు టచ్ చేస్తే డబ్బే,
అంటే శుక్రగ్రహం మార్పు వల్ల అన్ని రాసుల వారికి శుభాలు కలిగే ఆ!
అన్ని రాశులు కాదు, ఎక్కువ శుభాలు.
హ్మ్.
ఎందుకంటే అమ్మా మనకి కొన్ని శాస్త్రంలో కొన్ని సూత్రాలు ఉంటాయి.
హ్మ్.
ఈ గ్రహము ఈ యొక్క రాశుల్లో ఉంటే శుభాలు జరుగుతాయని ఉంటాయి. దాని ప్రకారమే మీకు చెప్తున్నాను నేను
అంటే ఈ రాసుల వారికి శుభాలు జరుగుతాయి.
శుభాలు.
మళ్ళీ వేరే రాసుల వారికి అశుభాలు జరిగే అవకాశం ఉందంటారా?
ఎందుకు లేవు? ముందు ధనుస్సు రాశి అయిపోనేయండి.
ఆ!
ధనుస్సు రాశి పదకొండవ స్థానంలో శుక్రుడు చక్కగా ముట్టుకుంటే డబ్బు, ఎవరినన్నా డబ్బులు అడిగితే కుటుంబంలో డబ్బు, భార్య భర్త అయినా భర్త భార్య అయినా డబ్బు, ఎటు చూసినా డబ్బు డబ్బు డబ్బు, సౌఖ్యము పెట్టుకున్న.
హ్మ్. డబ్బు. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఏదైనా అప్పు కానీ చేసుంటే గృహపరంగానో వాహనపరంగానో తీర్చే శక్తి లభిస్తుంది.
ఓకే. హ్మ్.
ఫ్రెండ్స్ వలన మంచి లాభం కలుగుతుంది, వ్యాపార లాభాలు కలుగుతున్నాయి. ఏదైనా కోర్టు కేసులు ఉంటే భార్యాభర్తల మధ్య కానీ ఏదైనా ధనపరమైన కేసులు అవన్నీ రివీల్ అయిపోయి వీళ్ళకి డబ్బు కానీ వస్తుంది, భార్యాభర్తలు ఏకమవుతారు, చక్కటి సత్సంతాన యోగం కలుగుతోంది, అప్పులు తీరిపోయే యోగము ధనుస్సు రాశి వారికి.
అవును. హ్మ్.
ఇంకొకటి కుంభరాశి, వీరికి భాగ్యస్థానంలో ఉంటున్నాడు ఆయన.
హ్మ్.
కుంభరాశి వారికి భాగ్యస్థానము కాబట్టి చదువుకునే విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళందరికీ తండ్రి యొక్క సహకారం లభిస్తోంది. అట్లాగే ధన సహకారము, కుటుంబ సహకారము, భార్యాభర్తలైతే వాళ్ళు విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించే అవకాశం లభిస్తోంది. ప్రయాణాల యందు ఎక్కువ ఆసక్తి చూపిస్తారు ఏది కుంభరాశి వాళ్ళు. ఈ విధంగా ముఖ్యంగా మీనరాశి వారికి కూడా కొంచెం అష్టమంలో శుక్రుడు మంచి యోగాన్ని ఇస్తాడు, సౌభాగ్య ప్రదాయకుడు.
హ్మ్. మీనరాశి వారికి కూడా. హ్మ్.
మీనరాశి వారికి కూడా అష్టమంలో ఉండటం ద్వారా ఆకస్మికంగా బంధువుల యొక్క సహకారం ధన రూపంలో కానీ, భార్య భార్యకి సంబంధించినటువంటి బంధువుల ద్వారా కానీ, భర్తకి సంబంధించిన బంధువుల ద్వారా ఆకస్మికంగా ధనలాభము, లేకపోతే ఇన్సూరెన్స్ ద్వారా డబ్బు రావటము ఉంటాయి కదమ్మా, లైఫ్ ఇన్సూరెన్స్లు పెట్టుకుంటూ ఉంటారు, లేకపోతే పింఛన్లు ఉంటాయి, రానివి నాలుగైదు నెలలు రానివి ఆకస్మికంగా వచ్చేస్తాయి.
హ్మ్. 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 అవును. అవును. ఉంటాయి. హ్మ్. హుహు.
అంటే వీళ్ళకి కూడా చక్కటి ధనలాభం. అంటే ఈ రకంగా చూస్తే వీళ్ళందరికీ ఇందాక నేను చెప్పినటువంటి రాశులందరికీ కూడా శుక్రగ్రహ అనుగ్రహము చక్కగా పుష్కలంగా ఉంది. ఇంకొకటి మీరు అడిగారు ఏ ఏ రాశులకి ఇబ్బందులు కలుగుతాయంటే మేషరాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, వ్యాపారపరంగా సమస్యలు. వృషభ రాశి వారికి కొంచెం వాళ్ళు అనుకున్నటువంటి పోటీ పరీక్షల్లో కానీ, పోటీ వ్యవస్థలో వ్యాపారాల్లో కానీ భార్యాభర్తల మధ్య ఎడబాట్లు కానీ, కోర్టు సమస్యలు కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. ఇంకొకటి మనకి మకర రాశి, మకర రాశి వారికి పదవ స్థానము, ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, సంతానపరంగా కానివ్వండి, కొన్ని విషయాలలో బ్యాలెన్సింగ్లు తప్పటము, భార్యాభర్తల మధ్య కొంత ఎడబాట్లు, ఆ మాట మాట పెరగటము, మనసులో అభిప్రాయాలు కలవకపోవటము, దాని ద్వారా మకర రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా శుక్రగ్రహ అనుగ్రహము కొన్ని రాశుల వాళ్ళకి, అన్ని రాశుల వాళ్ళకి బాగుంది, ఒక మూడు నాలుగు రాశుల వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది.
కొన్ని రాశుల వారికి బాలేదు. హ్మ్. తప్పకుండా గురుగారు, శుక్రగ్రహం మార్పు వల్ల ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.